హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కాటన్ లెలిన్ అండి. ఇది వచ్చేసరికి లెలిన్ కాటన్ వస్తుందండి. ఇదిగోండి, ఇలా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ప్రతిదీ ఇలా వస్తుందని కాదు, ఒక్కోటి ఒక్కో స్టైల్ వస్తుంది. ఇవి డ్యామేజ్ శారీస్ అండి. టూ ఫిఫ్టీ పడుతుంది. మనం వచ్చేసరికి ఎవరు
దార తెస్తావా?
ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగు. ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. ప్యూర్ కాటన్ లెలిన్ కాటన్ అండి. ఇదిగోండి ఇలా వస్తుందండి డ్యామేజ్, చిన్న డ్యామేజ్ వచ్చింది దీనికి. ఇలా డ్యామేజీ శారీస్ అండి ఇవి, ఫ్రీ షిప్పింగ్. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero అండి. ఇదిగోండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. ఇవి ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి అండి. ఇవన్నీ different different colours, different different designs ఇచ్చాడండి. బాగుందండి, చాలా బాగుంటుంది. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. కాటన్ చీర కట్టుకుని మెయింటైన్ చేసే వాళ్ళకైతే ఇది ఎక్సలెంట్గా ఉంటుందండి. టూ ఫిఫ్టీ అంటే ఏమొస్తుందండి, చాలా బాగుందండి శారీస్ అయితే. ఇదిగోండి ఇవి డ్యామేజ్లో రాబట్టి మనకు ఆ కాస్ట్. చాలా బాగుందండి, డిజైన్ కూడా బాగుంది. డ్యామేజ్ ఎక్కడ వస్తుంది అనేది మనకి తెలియదండి. ఇదండి బాగుంది చీర అయితే. పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. లైట్ యాష్ కలర్కి యాష్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. డ్యామేజీ మధ్యలో డ్యామేజీ ఎక్కడైనా వస్తే నేను చూపిస్తున్నానండి చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ కూడా పళ్ళు రెడ్డే వచ్చిందండి. ఇదిగోండి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇదిగోండి బ్లాక్ కలర్ పోచంపల్లి డిజైను బాగుంది. ఇవి వచ్చేసరికి డ్యామేజీ శారీస్ అండి. ఇవి కాటన్ చీర మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కూడా, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మెయింటైన్ చేయాలి అయితే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. ఇదిగోండి ఇలా వస్తుందండి, పోచంపల్లి డిజైన్ లాగా ఇస్తాడు, చాలా బాగుంది. Black red, black red combination మనకు వచ్చేసరికి. ఇదిగోండి పళ్ళు. ఇది వచ్చేసరికి డ్యామేజ్ ఎక్కడ ఉంది అంటే ఇదిగోండి ఇలా చూసారా, అంచు పోయింది దీనికి, అలా వస్తుందండి డ్యామేజీ. ప్రతి చీర కూడా అలా వస్తుందని కాదు చెప్తున్నాను, డ్యామేజీలో అండి ఇవి. మీకు డ్యామేజీ శారీస్ నేను చూపిస్తున్నాను కదా. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద పింక్ కలర్ అండి, చాలా బాగుందండి శారీ అయితే. ఇదండి డ్యామేజ్ చూసారా, ఇలా వచ్చింది డ్యామేజ్. డ్యామేజీ కంపల్సరీ వస్తుందని కాదు, ఒక్కోదానికి వచ్చిద్ది ఒక్కోదానికి రాదు. కొన్నిటికైతే కంపల్సరీ వచ్చిద్ది. బాగుందండి, చాలా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఇది ఆఫ్ వైట్ మీద బ్లాక్ డిజైన్, బార్డర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అదే టమోటా రెడ్ అండి. బాగుందండి శారీ అయితే చాలా బాగుంది. ఇది ఫ్రీ షిప్పింగ్ అండి, టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ అంటే ఏమొస్తుందండి, చాలా బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగో ఇది కూడా టూ ఫిఫ్టీ అనండి. శారీ చూసారా ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. ఇదండి, ఇది ఇలా బార్డర్ వస్తుంది. పై బార్డర్ వచ్చేసరికి అదండి. ఇదండి కింద బార్డర్ వచ్చేసరికి ఇది. ఇది చూసారా డ్యామేజ్. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ ఇప్పుడు షిప్పింగ్ తీసేస్తే ఇప్పుడు మనం దీనికి ఎంత ఇస్తున్నాము అనేది ఆలోచించుకోండి. ఒక శారీకి షిప్పింగ్ ఛార్జీ సెవెంటీ రూపీస్ తీసుకుంటున్నారు, డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. అంటే ఇది వచ్చేసరికి మనకి ఎంత ఇస్తున్నారు అనేది ఆలోచించుకోండి చాలు. ఎందుకు అంటే ఫ్రీ షిప్పింగు అన్నమాట వదిలేస్తే టూ ఫిఫ్టీయా ఈ శారీ అని మాత్రం అనుకోవద్దు. అది అది ఫ్రీ షిప్పింగ్ కాకపోతే మాత్రం డెబ్బై రూపాయలు కలిపితే మూడు వందల యాభై రూపాయలు అవుతుంది కదా. మేము ఫ్రీ షిప్పింగ్లోనే టూ ఫిఫ్టీకి ఇస్తున్నామంటే ఆలోచించుకోండి. అది ఇది టూ ఫిఫ్టీయా అని అనద్దు. బాగుంది శారీ అయితే బాగుంది, అంత తీసేయాల్సిన అవసరం ఏమి లేదు. ఈ బార్డర్ హైలైట్గా లేదు అనుకునే వాళ్ళకి మాత్రం కాదు. అబ్బా మనకి ఎలా ఉండాలి, డీసెంట్గా ఉండాలి, హడావిడిగా వద్దు అనుకునే వాళ్ళకైతేనే ఇది సెట్ అయ్యిద్ది. ఎందుకు అంటే బార్డర్ చాలా డల్గా వచ్చింది దీని బార్డర్, కానీ బాగుంది శారీ అయితే గుడ్ బాగుంది. టూ ఫిఫ్టీ కదా బాగుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అలా డైలీ యూస్కైనా. ఇవి చందేరి, ఇది వచ్చేసరికి చందేరి అండి, లెలిన్ కాదు. చందేరి కూడా సాఫ్ట్గా ఉంది, చందేరి కూడా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి ఇది, మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తే అయిపోయింది. రామా ఫాస్ట్ కదా, ఒక్కదాన్ని చూపించాలంటే కష్టంగా ఉంది ఇది, ఏవైనా కష్టమే ఇది. వైట్ ఇదిగోండి, ఇది కూడా అంతే. కొన్ని లెలిన్ వచ్చాయి, కొన్ని వచ్చేసరికి చందేరి సా స్మూత్గా వచ్చాయి. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద బ్లూ ఇచ్చాడండి. ఇది బాగుందండి డిజైన్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే. ఇది ఎల్ ఆరెంజ్ అండి, ఇది ఫోన్లో ఎలా కనబడుతుంది అలాగే ఉంది, బాగుంది. ఇదిగోండి ఇదిగోండి చూసారా దీనికి మరక చూసారా ఎలా వచ్చిందో. ఇదండి, ఇలా డ్యామేజీ వస్తే ఇలాంటివి కూడా వస్తాయి, తప్పదు. కానీ బాగుంది శారీ, డ్యామేజ్ ఎక్కడ లేదు. అదే అది వాష్ చేస్తే పోయిద్ది అనుకుంటే చూడండి చాలా బాగుంది శారీ అయితే. లేదు టూ కట్స్ లాగా వాడుకుంటాము అంటే టూ హండ్రెడ్కి ఇచ్చేస్తాను ఈ శారీ ఒక్కటే, టూ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. మధ్యకి ముక్క తీసేసి జాయింట్ చేసేసుకోండి, టూ హండ్రెడ్ ఏమొస్తుంది, బ్లౌజ్ రావట్లేదు. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు కాటన్ చీర మెయింటైన్ చేస్తారు చూసారా, వాళ్ళకైతే ఎక్సలెంట్. గంజి పెట్టి నీట్గా ఐరన్ చేసి కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ అయితే. అవి ఉన్నాయి ప్యాకెట్లు, అవి వేద్దాం.
బాగుందండి కలంకారీ design, wine colour Kalamkari design. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజు. శారీ చూసారా ఎంత బాగుందో.
బ్లౌజ్ కాదు, పైట్ చెంగు.
బ్లౌజ్ ఇది, పళ్ళు, సారీ పళ్ళు మొత్తం ఇలా డిజైనే డిఫరెంట్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. కాటన్ చీర కట్టినంత మెత్తగా ఉంటుంది ఇది. బాగుందండి, డ్యామేజ్ ఎక్కడ రాలే. వితౌట్ బ్లౌజ్ అండి, two fifty. No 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 silk చీర, పసుపుది పసుపుది, దాని కింద ఇంకోటి కూడా ఉంది చూడు. బాగుందండి. ఇది pure cotton, pure linen cotton. ఇది వచ్చి ప్యూర్ లెలిను, బాగుంది. శారీ అయితే ఎల్లో కలర్ మీద కలంకారీ డిజైన్ లాగా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. టూ ఫిఫ్టీ అండి. ప్యూర్ లెలిన్, ప్యూర్ లెలిన్ కొనాలంటే ఈ కాస్ట్కి రాదండి, సెవెన్ ఫిఫ్టీ. మా దగ్గర ఉంటాయి కదా, సెవెన్ ఫిఫ్టీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కుచ్చిల్లో ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది కదా, బ్లౌజ్ కూడా బాగుంది. ప్యూర్ లెలిన్ డిజైన్ చూసారా, ఎక్సలెంట్గా ఉంది.
ఇది ఇచ్చాను.
ఇదిగోండి, ఇది కాటన్ మీద బ్రాసో, కాటన్ బ్రాసో అండి, చాలా బాగుంది. బ్లౌజ్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది, అసలు కనబడట్లే బార్డర్. కాటన్ బ్రాసో అండి, టూ ఫిఫ్టీ, చాలా బాగుందండి. ఏమొస్తుందండి టూ ఫిఫ్టీకి? క్లారిటీగా చూడండి, చాలా బాగున్నాయి డిజైన్స్,
గల్లాలో పిన్ వేసింది ఎవరు?
చాలా బాగుంది. ఏంటది
గల్లాలో పిన్ను
ఏ ఈ గల్లాలు నేను ఇలా
అవతల గల్లా చిల్లర లేదని చెప్పి చేపెట్టి లాగే గుచ్చుకుందాం.
నేను ఎప్పుడు వేసాను పొడుచుకుందా, అదిగో అది అక్కడున్నా ఇంకా శారీస్తా. ఇదిగోండి, ఇందాక ఒక శారీ వేసాను, ఇందులో ఇంకో పీస్ కూడా ఉందండి. ఇది చిన్న బేలండి, ముప్పై చీర ఏమో వచ్చింది, చిన్న బేలండి ఇది. లెలినేనండి, డ్యామేజ్లో వచ్చింది. నేను చెప్పాను కదా ఫ్రీ షిప్పింగ్ టూ ఫిఫ్టీ. ఇది ఇంకా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, టూ హండ్రెడ్లో ఓపెన్ కూడా చేసి చూపించలేదు, బాగానే కొనేసారు వాటిని. ఇదండి, చాలా బాగుంది. ఇదిగో కట్చింగ్లో ఇలా వచ్చింది అంతే. ఈ కలర్ కూడా బాగుంది, ఒక రకమైన కలర్, కాఫీ కాదు, పోలీస్ కలర్ కాదు, అదొక కాకి కలర్ కాకుండా ఏదో డిఫరెంట్గా ఉంది, బాగుంది. శారీ అయితే కాటన్ లాగా ఉంది. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. అక్క ఎప్పుడు మీరు డ్యామేజ్ చీరలే వీడియో తీస్తారా అని అడగద్దండి, కాదు తీస్తా, అన్నీ తీస్తాను. ప్రస్తుతానికి వచ్చేసరికి కొంచెం డ్యామేజ్, కొంచెం కొత్త కొత్తగా ఉన్నారు కదా, చిన్న చిన్న కొంచెం కొంచెం ఖరీదులో ఏంటి ఇలా వీడియోస్ ఒక మినిమం రోజుకు రెండు మూడు చీర ఇవి పెడితే బాగుంటుంది, కస్టమర్స్ పెరగాలి, మనకి సబ్స్క్రైబ్స్ పెరిగితే బాగుంటుంది అని చెప్పి, అప్పుడు పెరిగాక ఫుల్ వీడియోస్ కాస్ట్లీ తీద్దాం.
అది ముందు కస్టమర్స్ పెరగాలి. ఇది వచ్చేసరికి ప్యూర్ లెలిన్ అండి. ప్యూర్ లెలిన్ మీద ఇలా ప్యాచ్లు ఇచ్చాడు. బాగుందండి, కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదైతే శారీ అయితే బాగుంది, సూపర్గా ఉంది. యాష్ కలర్ మీద ఇట్లా చిన్న చిన్న బంచెస్ ఇట్లా ఏందో హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చాడు, బాగుంది. టూ ఫిఫ్టీ అండి. డ్యామేజ్ ఎక్కడా లేదండి దీనికి. ఇదండి, ఇది వచ్చేసరికి బ్లౌజు ఇంత ఇలా ఇచ్చాడు బ్లౌజ్కి. చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి శారీ అయితే చాలా స్మూత్గా లెలిన్ అండి. ఇది చాలా కాటన్ లెలిన్ కదా, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే సూపరు. ఇదండి కాటన్ లెలిన్లో వైట్ వచ్చింది, బాగుందండి. Two fifty. రేపు చర్చికి సూపర్గా ఉంటుంది. దీంట్లో డ్యామేజ్ రాకుండా ఉంటే బాగుండు. దేవుడా దేవుడా దేవుడా. ఇదిగోండి దీనికి వచ్చింది చూసారా వైట్ మరక, ఇంక ఇదే డ్యామేజ్ అండి. పచ్చదాని మీద వేస్తే మీకు కనపడట్లేదేమో బహుశా, కనపడదు. ఇదిగోండి ఇలా వేస్తాను చూడండి, మనకి ఇక్కడ ఉంది చూసారా. ఇదిగోండి దగ్గర చూపిస్తానండి, దగ్గర చూపించినా కనపడట్లేదండి, కొంచెం మరకైతే ఉంది. అది వచ్చి కుర్చీలో పోయింది, మనం ఫోల్డింగ్ వేసుకుంటాం కదా అక్కడ పోయిద్దేమో బహుశా. ఇంకైతే ఇంకెక్కడా లేదు డ్యామేజీ. శారీ అయితే సూపర్గా ఉంది, టూ ఫిఫ్టీ సూపర్గా ఉంది. మరకైతే ఉందండి, ఇలా ఉంచేసి ఇంకోటి మరకైతే ఉందండి, కానీ టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగు. ఇద్దండి ఈ శారీ చూసారా, పోచంప ఇది వచ్చేసరికి లైన్స్ వచ్చాయి, బాగుంది. పళ్ళు రూపాయి బరువు లేదండి, చాలా బాగుంది. మినిమం మూడు నాలుగు ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి అండి, బాగుంటుందండి. ఇదిగోండి ఇలా వచ్చింది, మీకు అర్థమవుతుందా? ఇది కట్చింగ్ నుంచే వచ్చింది, అది కూడా ఫాల్ వేసే దగ్గరే ఉంది, తర్వాత లేదు. బాగుంది. ఇది వచ్చేసరికి రామాగ్రి అదేంటి నెమల పింఛన్ కలర్, నెమల పింఛన్ కలర్కి రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అదొద్దు, అది కూడా వద్దు. ఇది ఇచ్చేసి ఇంకోసారి ఓపెన్ చేసి చూపించేస్తా.
ఇదా?
బాగుందండి, ప్యూర్ కాటన్ లెలిను. ఇది వచ్చేసరికి బ్రాసో, కాటన్ బ్రాసో అండి. ఇందాక ఒకటి ఫోల్డింగ్ చేసి ఓపెన్ చేసి చూపించాను. ఇదిగోండి ఇది ఇంకోటి, దీంట్లో ఇంకోటి ఇంకో శారీ కూడా ఉందండి. ఇలా బేల్లో మూడు నాలుగు చీరలు వచ్చాయి. శారీ చూసారా, బాగుంది. ప్యూర్ కాటన్ లెలిన్, లెలిన్ కాదు బ్రాసో, సారీ సారీ బ్రాసో అండి. ఇదండి డ్యామేజ్ ఎక్కడా లేదు, బాగుంది. బ్లౌజ్ లేదు, బ్లౌజ్ కూడా ఉందండి, బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ ఉంది. చాలా బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి మా వాట్సాప్ నెంబర్ ఇదండి. మా వాట్సాప్ నెంబర్ టూ ఇది two fifty sari free shipping. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you.